సంగారెడ్డి జిల్లా సదాశివపేట నూతన మున్సిపల్ చైర్మన్ అపర్ణ శివరాజ్ పాటిల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గతంలో చైర్మన్గా అభివృద్ధి నిర్వహించిన జయమ్మపై బీఆర్ఎస్ కౌన్సిలర్ తిరుగుబాటు జెండా ఎగరవేశారు. నేడు ఆర్డీఓ వసంతకుమారి ఆధ్వర్యంలో అవిశ్వాస తీర్మానంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. మొత్తం ఇరవై ఆరు వార్డులకు సంబంధించి కౌన్సిలర్లు ఉండగా పంతొమ్మిది మంది కౌన్సిలర్లు అపర్ణకు మద్దతుగా తెలపడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ సదాశివపేట పట్టణ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
సదాశివ మున్సిపల్ కార్యాలయంలో సదాశివపేట చైర్పర్సన్ ఎన్నిక ప్రక్రియ కోసం ముందస్తుగా ఒక నోటీసు ఫామ్ త్రీలో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము ఎన్నికైనటువంటి కౌన్సిలర్ల సమక్షంలో చైర్పర్సన్ ఎన్నిక కోసం మీటింగ్ నిర్వహించడం, సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో మనకు కావలసినటువంటి పూర్తి ఉన్నటువంటి కౌన్సిలర్స్ ఎంతమంది? ఇరవై ఆరు. ఇరవై ఆరు కౌన్సిలర్లో మనకు కావలసినటువంటి ఫోరం కోరం ఒకటి బై రెండో వంతు అనగా పదహారు మంది లేదా అంతకంటే పైన, కానీ అంతకంటే పైన పంతొమ్మిది మంది హాజరు కావడం జరిగింది. వారందరూ కూడా ఏకగ్రీవంగా శ్రీమతి పాటిల్ పాటిల్ అపర్ణ గారిని చైర్పర్సన్గా ఎన్నుకోవడం జరిగింది. ఇంతటితో ఈ ప్రక్రియ ముగించడం జరిగింది. Thank you.